కొందరంటే కొందరు ఆడాళ్ళు అడ్డగోలు సుఖాల కోసం కాపురాల్ని కూల్చేస్తారు. కాసుల కోసం ఎంతకైనా తెగిస్తారు. అలాంటి ఆడోళ్లకు రోల్ మోడల్గా నిలిచిన కన్నడ హీరోయిన్ పవిత్ర క్షణిక సుఖం కోసం తనతో కలిసి తిరుగుతున్న ఓ మంచి నటుణ్ణి అడ్డంగా ముంచేసింది. అతని చేత ఓ చేయించరాని పని చేయించింది. జైలు గోడల మధ్యలోకి చేర్చింది. తాను కటకటాల పాలైంది. ఇంతకీ ఎవరా నటి, ఏంటా కథ? ఓ అసిస్టెంట్ కెమెరామెన్ గా కన్నడ ఇండస్ట్రీలోకి ప్రవేశించాడు దర్శన్. అంచెలంచెలుగా ఎదిగాడు. కెమెరామెన్ కాస్త నటుడయ్యాడు. తన నటనా పాటవంతో సూపర్ స్టార్ అయ్యాడు. ఇండస్ట్రీలో ఎంత ఎదిగినా కూడా ఎంతో వినయంగా ఉండేవాడు. 2003లో విజయలక్ష్మి అనే యువతిని పెళ్లాడాడు. ఈ దంపతులకు ముద్దులకి ఒక బిడ్డ పుట్టాడు. ఆ తర్వాత కొంతకాలానికి అతని మానసిక స్థితిలో మార్పు వచ్చింది. పెళ్ళామంటే మోజు తగ్గింది. దీంతో అతని చూపు పక్కదారులు పట్టింది. గతంలో తెలుగు హీరోయిన్ నిఖితతో ప్రేమాయణం వెలగబెట్టాడు. భర్తనేమి అనలేని విజయలక్ష్మి డైరెక్ట్ గా నిఖితతోనే తేల్చుకోవాలనుకుంది. నా భర్త జోలికొస్తే తాట తీస్తానంటూ హెచ్చరించేసరికి నిఖిత నాకెందుకొచ్చిన గొడవంటూ తప్పుకుంది. దీంతో దర్శన్ కు విజయలక్ష్మికి గొడవలు మొదలయ్యాయి. 2011లో దర్శన్ మీద విజయలక్ష్మి గృహహింస కేసు పెట్టింది. దాంతో పోలీసులు అరెస్ట్ చేశారు. రిమాండ్కు పంపించారు. ఆ తర్వాత భార్యాభర్తలిద్దరూ కాంప్రమైజ్ అయ్యారు. కాపురం కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలో ఆయన తాజాగా ఓ మర్డర్ కేసులో A1 అయ్యారు. 2 రోజుల క్రితం జరిగిన ఓ యువకుడి హత్య కేసులో మరో నిందితురాలుగా పోలీసులు భావిస్తున్న Pavithra Gowda కన్నడ సినిమా ఇండస్ట్రీలో రెండో స్థాయి హీరోయిన్ గా మనుగడ సాగిస్తోంది. 2013లో కోలీవుడ్ లో అడుగుపెట్టిన ఈమె గతంలో సంజయ్ అనే ఓ యువకుడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీళ్ళిద్దరికీ ఖుషి అనే కూతురు కూడా ఉంది. కొద్ది సంవత్సరాల తర్వాత అతనితో పవిత్ర విడిపోయింది. ఒంటరిగా ఉంటోంది. కొంతకాలం కిందట ఆమెకు కన్నడ టాప్ స్టార్ దర్శన్తో కలిసి నటించే అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని పవిత్ర చక్కగా ఉపయోగించుకుంది. ఇద్దరి మధ్య రిలేషన్ కుదిరింది. పెళ్లైతే కాలేదు కానీ పూర్తిగా భార్యభర్తలాగే బ్రతకడం మొదలైంది. ఈ విషయం తెలిసిన దర్శన్ అసలు భార్య విజయలక్ష్మి భర్తను నిలదీసింది. దీంతో గొడవలు మరింత పెరిగాయి. ఇటు పుండు మీద కారం చల్లినట్లుగా ఇటీవల పవిత్ర తనకు దర్శన్కు 10 ఏళ్ల నుంచి రిలేషన్షిప్ ఉందని, ఆ విషయం అతని భార్యకు కూడా తెలుసునని కామెంట్ చేస్తూ తామిద్దరూ షికార్లు కొట్టిన ఫోటోలను కూడా ట్విట్టర్లో, ఇన్స్టాలో పోస్ట్ చేసింది. అయితే ఈ పరిణామం మీద దర్శన్ అభిమానులు సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. పవిత్రకు చుక్కలు చూపించారు. దీంతో ఆ ఫోటోలని, కామెంట్లని ఆమె డిలీట్ చేసేసింది. అయితే ఇల్లీగల్ కాంటాక్ట్ మాత్రం యథావిధిగా కొనసాగుతూనే ఉంది. ఇటీవల Pavithra Gowda తన కూతురు పుట్టినరోజు వేడుకల సమయంలో దర్శన్తో ఉన్న ఫోటోను షేర్ చేసి మళ్లీ చిచ్చు రేపింది.
ఈ క్రమంలోనే ఓ విచిత్రమైన పరిణామం చోటు చేసుకుంది. దర్శన్ను ఎంతో గాఢంగా అభిమానించే రేణుకా స్వామి అనే అభిమాని తన అభిమాన నటుడి కుటుంబంలో పవిత్ర చిచ్చు పెడుతోందని తీవ్రమైన మనోవేదనకు గురయ్యాడు. ఈ క్రమంలో పవిత్ర పర్సనల్ ఫోన్ నంబర్ సంపాదించాడు. ఆమెను బూతులు తిడుతూ మెసేజ్ల మీద మెసేజ్లు పెట్టడం మొదలుపెట్టాడు. ఇటీవల ఆ ట్రెండ్ మార్చి అత్యంత అసభ్యకరమైన మాటలతో ఏడ్చి కూర్చిన మెసేజ్లు పెట్టడం మొదలుపెట్టాడు. దీంతో విసిగిపోయిన పవిత్ర ఈ విషయాన్ని తన ప్రియుడు దర్శన్కు చెప్పి బోరుమంది. దీన్ని సీరియస్ గా తీసుకున్న దర్శన్ తన అభిమాన సంఘాల జిల్లా ప్రెసిడెంట్ అయిన రాఘవేంద్ర అనే యువకుడి ద్వారా రేణుకాస్వామి అడ్రస్ తెలుసుకోగలిగాడు. మరికొంతమంది సహాయంతో అతన్ని కిడ్నాప్ చేయించాడు. అతన్ని పట్టుకుని చిత్తు చిత్తుగా కొట్టడంతో తగలరాని చోట దెబ్బలు తగలడంతో రేణుక మరణించాడు. అతని శవం ఓ కాలువ పక్కన పోలీసుల కంటపడింది. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఈ హత్యకు బ్యాక్ పిన్ హీరో దర్శన్ అని రుజువైంది. మరోవైపు అతని ప్రియురాలు పవిత్ర కూడా ఉందన్నది పోలీసుల విచారణలో వెల్లడైంది. వాళ్ళందరినీ బెంగళూరు పోలీసులు అరెస్ట్ చేశారు, రిమాండ్కు పంపించారు. కట్ చేస్తే క్యారవాన్లో వేడివేడి బిర్యానీ తినాల్సిన దర్శన్ ఇప్పుడు జైలు గోడల మధ్య చిప్పకూడు తింటున్నాడు. ఓ ఆడదాన్ని ప్రాపకం కోసం కన్ను మిన్నుగానక ప్రవర్తించి తన వ్యక్తిగత జీవితాన్ని మట్టిపాలు చేసుకున్నాడు. It's Darshan, one of the top star in Kannada film industry.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.